హాయ్ అండి, welcome to Veera's prapancham. ఇంక ఈరోజు అయితే లక్ష్మీవారం అండి. ఇంక ఈరోజు ద్రాక్షారం మేధ దక్షిణామూర్తి గుడిలో అయితే అభిషేకం అయితే చేయించుకుంటున్నాం. ఇంతకుముందు కూడా చేయించుకునేవాళ్ళు, కాకపోతే నేను ఎప్పుడైతే వీడియో తీయలేదు. ఇంక ఈరోజు కుదిరితే కనుక వీడియో తీద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అక్కడికి మేధ దక్షిణామూర్తికి శనగల దండలు అయితే వేస్తారు కదండి, ఇంక అందుకని చెప్పేసి ఇంక నేనైతే శనగల దండ అయితే వేస్తున్నాను, కడ గుచ్చుతున్నాను. ఒక దండ అయితే గుచ్చాను, ఇంకా శనగలు ఉండిపోయినాయి. చూడాలి మరి, టైం ఉంటే గుచ్చుతాను. ఇప్పటికే నాలుగున్నర అయిపోయింది, మేము బయలుదేరాలి. అక్కడ ఐదు కల్లా ఉండాలంట. ఇంక ఇప్పుడు మేము నాలుగున్నర అయింది కదా, బయలుదేరదామని చెప్పి వేస్తున్నాను. ఒకవేళ వీలైతే గుచ్చుతాను, లేదంటే లేదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ వీలైతే వీడియో తీస్తానండి, కుదరకపోతే లేదు. చెట్టు కొన్ని నీళ్ళు ఇవ్వ. ఇంక ఈ దండ అయితే వేసేసి ఇంకా దేవుడి దగ్గర సామాను అయితే తోవేసి ఇచ్చేసి నేను పూజ చేసుకుంటాను. మేము బయలుదేరుతాం, ఎందుకంటే వ్యాలీ నుంచి వెళ్ళాలి కదండి, కొంచెం లేట్ అవుతుంది. మాకైతే అక్కడ దగ్గర కాబట్టి వెంటనే వెళ్ళిపోయేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే ఇంకా బయలుదేరుతాం. అయితే గుచ్చుతాను, లేదంటే ఒక దండ పట్టుకెళ్తాను.
విజయలక్ష్మీనామధేయ వామపాల్గోత్రః వెంకటరామారెడ్డి ధనలక్ష్మీనామధేయ శ్రీవైష్ణవీనామధేయ ప్రశాంతరెడ్డి నామధేయ గురుగోత్రః వెంకట శ్రీనివాస నామధేయ సహకుటుంబస్య నాగమణిగోత్రః రామకృష్ణ నామధేయ
పంచారత ఉందండి.
నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేమృతం సుమసత్యపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామేస్మిన్ అనాథృమణానో రుద్రోతనో మేశ్వరిక్షేద్వీర శ్లోకస్తమే శ్రావస్తమే శ్రుతస్తమే జ్యోతిష్టమే తులస్తమే ప్రాణస్తమే కామస్తమే ప్రజ్ఞానస్తమే చక్షుస్తమే శ్రోత్రం చ మే దక్షస్తమే సర్వతః సామాని యజ్ఞరే
నాదండి, నాది.
దానిమ్మ ద్రాక్ష అది దానిమ్మ, అది దానిమ్మలాగే ఉంది. ద్రాక్ష ఇంకొంది.
ఓం.
శాంతి శాంతి. అన్యపశేవతే మానుషీర్యాస్వాహినో
ఇదిగోండి అభిషేకం అయితే అయిపోయింది. ఇంకా స్వామివారిని అయితే మాత్రం చాలా బాగా అలంకరించారు, చాలా బాగా చేస్తారండి. ముందుగా మనం పట్టుకెళ్ళిన ద్రవ్యాలన్నీ కూడా చాలామంది అయితే వచ్చారు. ఇంతకుముందు అయితే ఇంకా కొంచెం తక్కువ, ఇప్పుడైతే చాలామంది వచ్చారు. ద్రవ్యాలన్నీ కూడా ఒక బిందుల్లో అయితే పోసుకుని ఇంకా అందరే కలిపి అయితే చేస్తారండి. ఈయనే కాశీ విశ్వేశ్వర స్వామి, అలాగే అన్నపూర్ణాదేవి కూడాని. చాలా బాగుంటుందండి ఈ గుడిలో అయితే, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే ఇంకా ఇప్పుడు చిన్నోడు టెన్త్కి వచ్చిన తర్వాత అయితే సరిగా చేయించుకోవట్లేదు, కానీ ఇంతకుముందు అయితే వారం వారం అయితే వెళ్ళేవాళ్ళం. పిల్లలిద్దరినీ పంపించేసి మేమైతే వెళ్ళి అభిషేకాలు అవి చేయించుకుంటేవాళ్ళం.
ఇక్కడైతే
అయితే దర్శనానికి వెళ్ళి రమ్మన్నారని చెప్పేసి ఇంక దర్శనానికి అయితే వచ్చేసానండి. దర్శనానికి వచ్చేసి అంటే దర్శనం అయితే అభిషేకం అయిన వెంటనే మనం దర్శనానికి అయితే వెళ్ళమంటారు. ఇంక మనం ఆ గుడిలో దర్శనం చేసుకుని వచ్చేసరికి అయితే అలంకరణ అయితే చేస్తారండి. ఈ టైంలో దర్శనం చేసుకొస్తాను. కాకపోతే మీకు అలా చేస్తే వీడియో అర్థం కాదని చెప్పేసి నేను డైరెక్ట్గా అంతా పెట్టేసాను.
దర్శనం, అభిషేకం, అలంకరణ అంతా చూపించాను. కానీ కానీ అభిషేకం అయిన వెంటనే మాత్రం టెంపుల్ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చేసరికి అలంకరణ అయితే చేస్తారు. ఇంక ఇక్కడైతే మేము ఖాళీగా ఉందండి భీమేశ్వర స్వామి గుడి అయితే, ఎందుకంటే లక్షవారం ఒకటి, అందులోకి మార్నింగ్ టైం కదా, ఇంకొంచెం ఖాళీగా ఉంది. కాసేపటికైతే జనాలు వస్తారు. మాకైతే మాత్రం దర్శనాలు అన్నీ చాలా బాగా.
ఇక్కడైతే
ముందు చీకటి కోణంలోకి అయితే వచ్చి దర్శనం చేసుకున్నాం. భీమేశ్వర స్వామి పాదాల దగ్గర అంటారు కదండి. ఇంక ఇక్కడికైతే వచ్చిన తర్వాత మళ్ళీ పైకి కూడా వెళ్తాము. నాకు వీలైనంత వరకు అయితే వీడియోలు తీసాను, ఎందుకంటే మా చిన్నోడు పెద్దగా తీయడు, ఇంకా నేనే తీసుకోవాలి కాబట్టి నాకు ఎంతవరకు అయితే అంతవరకు తీసాను. ఇదిగోండి ఇక్కడైతే పైకి వెళ్తే వెళ్తున్నాం భీమేశ్వర స్వామి దర్శనానికి అని చెప్పి. చాలా ఖాళీగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాంటి టైంలో దర్శనం చేసుకుంటేనే బాగుంటుంది కూడాను. పండగలప్పుడు ఖాళీ లేకుండా ఇరుకుని ఇరుకుని ఏదో చూసి చూడనట్టు ఉండకుండా ఇలా అయితే ప్రశాంతంగా చూడొచ్చు. ఇంకోటి భీమేశ్వర స్వామిని అయితే ఎదురుగుంట అయితే తీయలేదు, ఏమన్నా అంటారేమో అని చెప్పి పక్క నుంచి అయితే తీసాను. ఇంక మేము దర్శనం చేసుకుని అయితే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాము. కాసేపు అయితే ఇంకా ఇలా కూర్చొని చాలా ప్రశాంతంగా ఉందండి, ఖాళీగా ఉంది కదా, అందుకని అయితే చాలా బాగుంది. మేము కూడా ఎక్కువ ఇలాగే చేస్తామండి. సాయంత్రం మాటలు ఎక్కువ వస్తాం, లేదంటే ఇలా ఖాళీ ఉన్న రోజుల్లో వస్తాం. కానీ ఇంక శివరాత్రి కానీ అది ఇలాగైతే రాములేండి, పెద్దగా వచ్చినా దర్శనం కూడా అవ్వదు, ఎందుకులే అంత ఇబ్బంది పడటం అని చెప్పి ఎక్కువ నైట్ రావడానికే ఇష్టపడతాం. అప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడైతే అమ్మవారి గుడికి అయితే వచ్చేసి నేను అమ్మవారి గుడి దగ్గర అయితే ఏం తీయలేదులేండి, ఎందుకులే మళ్ళీ ఏమన్నా నాకు నుంచి బాధపడాలని చెప్పి. ఇంక ఇక శంకరనారాయణ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఈ సర్పాలు అయితే ఇంతకుముందు కిందకు ఉండేవండి, అందరూ దీపాలు అవి పెట్టేసి అలా చేసేసేవారు. దీపాలు పెట్టి వేడికేమో బొమ్మలన్నీ నల్లగా అయిపోయాయని చెప్పి ఇంకెవరికి అందకుండా అయితే పైకి అయితే పెట్టారు. ఇంక ఇప్పుడైతే బాగుంది, ఎవరు దీపాలు అది పెట్టడానికి కూడా అవకాశం లేదన్నమాట. ఇంతకుముందు గట్ల
కార్తీక మాసం వచ్చిందంటే మాత్రం దీపాలతో నిండిపోయేది మాట అండి. కింద పెట్టేవారు కాదు, మరి పైనే పెట్టేసేవారు. ఇంక ఇక్కడ శంకరనారాయణ చెట్టుకైతే మాత్రం నీళ్ళు అయితే పోస్తారండి. అదే ఎదురుగుంటున్న గోదావరిలో ముంచి ఇక్కడైతే వేస్తారు. గోదావరి అని ఎందుకంటున్నానంటే ఇక్కడ సప్త గోదావరి అంటారు కాబట్టి ఇంకా అలా పిలవడం అలవాటు అయిపోయింది. నేను కూడా పోసేదాన్ని, ఇంతకుముందు అయితే పోసేదాన్ని, ఇంక ఇప్పుడు పొయ్యాలని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి, ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకని చెప్పి వీలు చూసుకుని నేను కూడా పోస్తాను. ఇంక ఇక్కడైతే కాలభైరవ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా జనాలు ఉన్నారని చెప్పి నేను వీడియో తీయలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా మా వాళ్ళు అయితే శివమాల వేసుకున్నప్పుడు ఇక్కడే పూజలు అయితే చేసుకుంటారు. ఇంక మళ్ళీ అన్నపూర్ణాదేవి గుడిలోకి అయితే వచ్చేసి ఇంక బయట సత్యనారాయణమూర్తి గుడి దగ్గర కూడా వచ్చి దర్శనాలన్నీ మాత్రం చాలా ప్రశాంతంగా అయింది. ఏడున్నర పావుతొక్కి ఎనిమిది కల్లా అయిపోయిందిలేండి. ఇంక మేమైతే వెళ్ళేటప్పుడే ఇంకా దారిలో టిఫిన్ అయితే చేసేసి అయితే ఇంటికైతే వచ్చి ఇంటికైతే వచ్చేసాం. వేళింగి వచ్చిన వెంటనే ఇంకా నేను పొద్దున్న వెళ్ళేటప్పుడు రెండు దాంట్లో కూడా గుచ్చేసాను. రెండు దాంట్లో గుచ్చేసిన ఇంకా కొన్ని శనగలు అయితే ఉండిపోయినాయి ఉండిపోయినాయి కదా అని చెప్పి వచ్చిన వెంటనే అయితే కొంచెం ఉప్పు వేసేసి కుక్కర్లో పెట్టేసాను. తింటారు కదా ఉడకబెట్టి పెట్టేస్తా అని చెప్పి.
పెట్టేసి ఇంకా ఈయనకైతే ఇస్తున్నాను. పెద్దగా ఎవరు తినలేండి ఇలాంటివి, నేనే తింటాను. ఇంకా అది అయిపోయిన తర్వాత టిఫిన్ అది తినేసి కొంచెం జ్యూస్ అది చేసేసుకుని ఇంకా వంట అయితే మొదలు పెట్టాను. ఇంక ఈరోజు వచ్చేసి వంకాయ పచ్చిపులుసు చేద్దాం అనుకుంటున్నాను. అలాగే కొంచెం కాలీఫ్లవర్ కర్రీ, ఇంకా పుట్టగొడుగులు అయితే ఉండిపోయినాయి.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ
అన్నీ పొద్దున్న వెళ్ళి వచ్చి అన్ని పనులు చేసుకో కాసేపు అయితే కూర్చుందాం అనుకున్నాను. ఇంకా అలా లేట్ అయిపోతుంది. బట్టలు అవి ఉన్నాయి, మిషన్లో వేయవలసినవి అన్నీ వేసేసి ఇంకా ఇస్త్రీ చేసిన బట్టలు కూడా చాలా ఉండిపోయినాయి. ఇక్కడికి వచ్చిన కానీ చేత అస్సలు ఇస్త్రీ చేయలేదు. ఇంక ఇవన్నీ ఉండిపోయినాయి, నేను కూర్చోలేదు, ఇంకా అసలు ఎక్కడ కూర్చోలేదు, డ్రెస్ కూడా మార్చుకోలేదు. సర్లే ఫస్ట్ వంట చేసేద్దాం కదా, చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అన్నట్టు. వేడి ఒకటి చాలా వేడిగా ఉంటుంది. ఇంకా అందుకని నేను ఇక్కడైతే ఫస్ట్ వంకాయలు అయితే కాల్చేసుకుంటున్నానండి. అత్తేసరి వేద్దాం అనుకున్నాను, కానీ అంత పెద్దగా ఇష్టంగా వీళ్ళిద్దరూ తినరు, నేనే తినాలి ఒక్కదానికి ఎందుకులే అని చెప్పి ఇంకా రైస్ పెట్టేసి మామూలుగానే కొంచెం వంకాయ పచ్చిపులుసు చేసి ప మష్రూమ్ కూర ఉంది కాబట్టి మా చిన్నోడికైతే సరిపోతుంది. మా ఇద్దరి వరకు అయితే కొంచెం వంకాయ పచ్చిపులుసు, ఇంకా కాలీఫ్లవర్ కూర. ఇంకా సాయంత్రం టిఫిన్కి అయితే ఇంక చూడాలి. ఇంకెన్ని పూజలు చేసినా ఫంక్షన్కి వెళ్ళినా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా తప్పదు కదండి. ఇంక అన్ని పనులు మామూలు పనులే. ఇంక సోనిగడికి అయితే టిఫిన్కి ఇంక ఈరోజు అయితే ఆమ్లెట్ అయితే వేయట్లేదు, పాలు అయితే కాసేసి ఇచ్చేసి పెట్టేసాను, తాగేసింది. ఇంక నా పని అయితే నేను చేసుకుంటున్నాను. అప్పటికే పదకొండున్నర అలా అయిపోయింది. మళ్ళీ మధ్యలో ఫోన్లు కూడా వస్తాయి కదా మా అమ్మ వాళ్ళను, ఇంకా అలా ఫోన్లు అయితే మాట్లాడుకుంటే ఇంక వంట అయితే చేసేసాను. వంట కూడా అయిపోయింది. ఇంక వంట అయిపోయాక ప్రశాంతంగా డ్రెస్ చేంజ్ చేసుకోవడమే. ఇక్కడ కాలీఫ్లవర్ కర్రీ అయితే నేను కొంచెం కొంచెమే వండుతానండి, ఎందుకంటే రెండు మూడు రకాలు వండుతాను కాబట్టి కొంచెం కొంచెం సరిపోతుంది. ఎక్కువ ఒకటే వండుకుంటే ఎక్కువ వండుకోవచ్చు, కొంచెం కొంచెం గురించి నాకు ఇలా సరిపోతుంది. ఇంక ఇక్కడైతే మష్రూమ్ కర్రీ కూడా అయిపోయింది. ఇంక పచ్చి పులుసు కూడా ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంక భోజనాలు చేసి కాసేపు పడుకోవడమే. తెల్లవారుజాము రెండున్నరకు అలా లేసిపోయాను కదా. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.